Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే vijayavadaలో పెట్టిన భారీ గణేశుడు 72 అడుగులు మట్టితో చేసిన వినాయకుడిని అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో చాలా మందికి తెలియదు, ఈ వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం మంగళగిరి నుంచి vijayavada అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు నేను డైరెక్ట్ గా ప్రకాశం బ్యారేజీ బ్రిడ్జి ఉంది కదా, హైవే రోడ్డు బ్రిడ్జి ఉంది కదా, దాని మీద అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి మనకి వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. అంటే డైరెక్ట్ గా మీరు అక్కడికి వెళ్ళడానికి కన్ఫ్యూజ్ అవుతారు రోడ్డు, అందుకని మన వీడియో ద్వారా అయితే మీకు క్లియర్ గా రోడ్డు, అడ్రస్, డీటెయిల్స్ అన్ని వివరంగా చెప్తాను, మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, మనం వినాయకుడు బొమ్మ దగ్గరికి వెళ్ళేలోపు దారిలో ఒకసారి ఈ కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్ ఇవన్నీ చూడండి. ప్రజెంట్ అయితే ఇసుక బయటపడింది, కానీ మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మనం ఏంటంటే ఇప్పుడు హైవే మీద డైరెక్ట్గా ఏలూరు, రాజమండ్రి ఆ రోడ్డు కాదు, కింద లెఫ్ట్ సైడ్కి ఒక రోడ్డు వస్తుంది కదా బస్ స్టాండ్ దగ్గరికి, ఆ బస్ స్టాండ్ మీద నుంచి ఆ బ్రిడ్జి దాటి అమ్మవారి టెంపుల్ పక్కన ఫ్లైఓవర్ దాటి కొంచెం ముందుకెళ్ళి కిందకి దిగాలి. అది వచ్చేసరికి భవానీపురం అంటారు ఆ ఏరియాని, చూపిస్తా ఉండండి. ఫ్రెండ్స్, ఇదిగోండి బ్రిడ్జి దగ్గరికి వచ్చాం కదా, ఆ లెఫ్ట్ సైడ్ బ్రిడ్జి కింద నుంచి మళ్ళీ తిరిగి అటు వెళ్ళిపోతారేమో, వద్దు, నేను షార్ట్ కట్లో అయితే తీసుకెళ్తాను, చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. కానీ వెళ్ళే ముందు ఒకసారి మనం చివరిసారిగా ప్రకాశం బ్యారేజ్ అయితే చూద్దాం. ఆ బోట్లు అన్నీ కూడా ఇప్పుడిప్పుడే అన్ని తీసేస్తా ఉన్నారు. అదిగోండి ఎదురుగా అమ్మవారి టెంపుల్ ఉంది కదా కొండ, ఆ కొండకి అవతల వైపే అనమాట. అది వచ్చేసరికి ఏరియా విద్యాధరపురం అంటారు. సరే చూద్దాం. ప్రజెంట్ బ్రిడ్జి మీద నుండి ఇప్పటికీ కూడా వెహికల్స్ ఏం అలో చేయడం లేదు, ఎవరైనా రావాలనుకున్నా కానీ రావద్దు, ఓకే. ఎందుకంటే అది కొంచెం రిపేరింగ్ వర్క్ జరుగుతుంది, అవన్నీ పడవలు తీయడం కానివ్వండి, ఆ పిల్లర్లు మళ్ళీ సెట్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంది వర్క్. అందుకే ఎవరైనా కానీ ఇంకా ప్రకాశం బ్యారేజ్ నుంచి vijayavada రావాలంటే ఇటు రావద్దు, మెయిన్ రోడ్డు ఉంది కదా హైవే బ్రిడ్జి పెద్దది, దాని మీద నుంచే రండి, ఓకే. మేము కూడా ఏంటంటే తెలియక ఫస్ట్ ప్రకాశం బ్యారేజీ మీద నుంచి వద్దామని అటువైపు వచ్చాం, కానీ ఏంటంటే అక్కడ ఇంకా బార్గేట్స్ పెట్టే ఉన్నారు, చుట్టూ తిరిగి వచ్చాం, చాలా టైం పట్టింది. సో ప్రజెంట్ అయితే ఇదే ఫ్లైఓవర్. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు అమ్మవారి టెంపుల్ దగ్గరికి అలౌ చేస్తున్నారా అని. ఇప్పుడైతే స్టెప్స్ మీద నుంచి వెళ్తున్నారు, ఘాట్ రోడ్ మీదకైతే అలౌ చేయడం లేదు, ఓకే. ఫ్రెండ్స్, మనం ఫ్లైఓవర్ కిందకి దిగ్గానే మనకి కింద నుంచి ఒక రోడ్డు ఉంటుంది, అది వచ్చేసరికి విద్యాధరపురం అంటారు. అంటే 2 దారులు 3 దారులు ఉన్నాయి, మొత్తం ఎటైనా వెళ్ళిపోవచ్చు ఆ ప్లేస్ దగ్గరికి. కాకపోతే నేనేంటంటే దగ్గర కాబట్టి బ్రిడ్జి దిగంగానే కింద నుంచి ఇటు క్రాస్ చేసి బయటకు వచ్చామంటే విద్యాధరపురంలోకి వస్తాము. ఇదంతా విద్యాధరపురం. ప్రజెంట్ ఎండ అయితే మామూలుగా లేదు, ఒక్క పోస్తుంది అనుకోండి. ప్రజెంట్ అంతా అక్కడ కూడా ఏరియాలో కూడా బాగానే ఉంటుంది, నీళ్లు మొత్తం తగ్గిపోయాయని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తున్నాం కదా, ఈ విద్యాధరపురంలో నుంచి వెళ్తే ఈ రోడ్డు ఎక్కడ కలుస్తుంది అనుకుంటున్నారు? డైరెక్ట్ గా ఈ vijayavada బైపాస్కి వెళ్తుంది కదా, అటైతే వెళ్తుంది. కానీ ప్రజెంట్ ఇక్కడ మనం దారిలో వెళ్తున్నప్పుడు మనకి ఇదిగోండి సరుకులు బండ్లు అయితే చాలా ఉన్నాయి. అంటే ఎవరైతే పాపం ఇబ్బంది పడుతున్నారో ఇంకా ఫుడ్ లేక వాళ్ళందరికీ సరుకులు ఇస్తానే ఉన్నారు. అక్కడక్కడ కొంతమంది ఆర్మీ వాళ్ళని కూడా పెట్టారు. చూడండి, మీ కళ్ళకు కట్టినట్టు మొత్తం కూడా క్లియర్ గా చూపిస్తాం మన వీడియోస్ లో. ఫ్రెండ్స్, ఇదిగోండి వచ్చేసాము, ఇదే బైపాస్ రోడ్డు. ఇక్కడ ఒక బస్ స్టాండ్ ఉంటుంది, పెద్ద గ్రౌండ్, హై స్కూల్ గ్రౌండ్ అంటారు. పక్కన ఒక చిన్న బస్ స్టాండ్ కూడా ఉంటుంది. నేను ఒక 1 వీక్ బ్యాక్ వెళ్ళినప్పుడు మొత్తం కూడా ఏంటంటే వర్షంలో ఆ వరదలో మునిగిపోయి ఉంది మొత్తం నీళ్ళలో. మరి ఇప్పుడు వాటర్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థం కాలేదు. ఎలాగైనా తగ్గిపోతేనే బాగుంటుంది, ఎందుకంటే 72 అడుగుల భారీ విగ్రహం కాబట్టి చాలా మంది జనం వస్తారు. ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే నీళ్లు మొత్తం కూడా తగ్గిపోవాలి వరద.
సో ప్రజెంట్ అదిగోండి ఇంకా భవానీపురం సితారా సెంటర్లో ఏంటంటే ఇంకా నీళ్ళు అలాగే ఉన్నాయి, ఇంకా సరుకులు ఇస్తానే ఉన్నారు. పోలీసు వాళ్ళ సెక్యూరిటీ ఉంది. అదిగోండి ఫైర్ ఇంజన్లు, ఇంకా కొంచెం హడావుడి ఉంది, కొంచెం వరద నీళ్ళు ఇంకా ఉన్నాయి, మోకాళ్ళు లోతున్నాయి. వర్షాలు ఎంతటితో ఆగిపోతే బాగుండని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాము. మనకి భవానీపురంలో ఒక బస్ స్టాండ్ ఉంది కదా, ఆ బస్ స్టాండ్ పక్కనే గ్రౌండ్, పెద్ద గ్రౌండ్. చాలా వరకు దుండి గణేష్ అంటే అందరికీ తెలుసు, vijayavada doondi ganesh అంటే. సో ప్రతి సంవత్సరం పెడతారు. ఈ సంవత్సరం సరికి 72 అడుగులు మొత్తం కూడా. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మట్టితో చేసిన విగ్రహం, మట్టి తీసుకొచ్చి అక్కడ కూర్చుని గ్రౌండ్లో కొంచెం కొంచెంగా కట్టారు. ఇదిగోండి ఆల్రెడీ మీకు ఈ వీడియో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ప్రజెంట్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. చూసారా గాయ్స్, పైన రోడ్డు మీద మొత్తం బెలూన్స్ కట్టి నైట్ టైం అయితే చాలా బాగుంటుంది వ్యూ పాయింట్ మొత్తం అరేంజ్ చేశారు బాగా. అంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ సంవత్సరం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు బాగా పడి వరదలు వచ్చాయి కదా విజయవాడలో. మనకి ఈ సంవత్సరం బొమ్మ పెట్టారా లేదని చాలా మందికి డౌట్. సో బొమ్మ అయితే పెట్టారు, బొమ్మ ఆగదు, ప్రతి సంవత్సరం పెడతానే ఉంటారు. ఇదే ఆ గ్రౌండ్ వచ్చేసరికి మొన్నైతే మొత్తం మునిగిపోయింది, కానీ ఇప్పుడు ప్రజెంట్ వాటర్ మొత్తం తగ్గిపోయాయి. అదిగోండి బొమ్మ దూరంగా కనపడుతుంది చూసారా. ప్రతి ఒక్కళ్ళు vijayavada చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కంపల్సరీగా రండి, ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయండి వచ్చి, ఓకేనా. మన తెలుగు రాష్ట్రాల్లో రెండే రెండు పెద్ద పెద్ద బొమ్మలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ఏంటంటే ఖైరతాబాదు తెలంగాణకు వచ్చేసరికి, మన ఆంధ్రాకు వచ్చేసరికి ఏంటంటే vijayavada doondi ganesh. ఇదిగోండి విజయవాడలో అయితే ఉంటుంది, అందుకే అందరూ రండి. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇంకా వాటర్ ఉన్నాయి, వాళ్ళ చేతనైనంత వరకు వాటర్ బయటికి పంపించడానికి ప్రయత్నించారు. కానీ ఏంటంటే రోజులో ఒక్కసారైనా కానీ ఇక్కడ విజయవాడలో వర్షం పడతానే ఉంది. నీళ్లు బాగా పీల్చుకునింది కదా భూమి, అలా వర్షం పడగానే నీళ్లు మళ్ళీ ఊట బయటకు వచ్చేస్తున్నాయి. అయితే ఇక్కడ చూడండి, పెద్ద విగ్రహం అయిపోయింది, పెద్ద బొమ్మ. ఇప్పుడు ఒక చిన్న బొమ్మని ట్రాక్టర్లో ఎక్కించుకొని ఆ చుట్టూ నీళ్ళలో తిప్పుకొని అక్కడికైతే వస్తారు మన ముందు. ఎందుకంటే అంత పెద్ద బొమ్మకి పూజలు చేయాలంటే కష్టం కదా, పైదాకా వెళ్ళవు కదా. సో కింద ఇంకొక బొమ్మ పెడతారు, చిన్న బొమ్మ, ఎక్కడైనా అంతే. సో ఈ బొమ్మని ఇప్పుడు అటువైపు తీసుకొస్తున్నారు. ఇప్పుడు రోడ్డు ఇటువైపు లేదు కదా, మనం నడిచి వెళ్ళడానికే చాలా కష్టపడి ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇదిగోండి నడవడానికి ఒక వంతెన లాంటిది, ఇనప వంతెన అయితే ఒకటి కట్టారు. అంటే భక్తులు వచ్చిన భక్తులకి సేఫ్టీ ఉండాలి కదా, ఎవరు నీళ్ళలో కింద పడకుండా నీళ్ళలో తడవకుండా అంతా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంతకు ముందు అయితే నేను తెలంగాణ ఖైరతాబాద్కి అయితే వెళ్ళేవాడిని, కానీ ఇప్పుడు అలా కాదు. ప్రజెంట్ విజయవాడలోనే మనకి ఒక పెద్ద విగ్రహం అయితే కడుతున్నారు, 72 అడుగులు. నాకు ఇంతకు ముందు తెలిసేది కాదు ఇలాంటి ఒక విగ్రహం మన విజయవాడలో దగ్గరలో ఉందని, లేదంటే ప్రతి సంవత్సరం వచ్చి వీడియో అయితే తీసేవాడిని. ఫ్రెండ్స్ నిన్నటి నుంచే భక్తులు అయితే స్టార్ట్ అయ్యారు. భక్తులు అందరూ కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ వస్తున్నారు, వాళ్ళతో పాటు ఇంకో 10 మందిని కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే మనకి vijayavada మెయిన్ సెంటర్లో దగ్గరలో ఉంది కదా. 72 అడుగుల మట్టి విగ్రహం అంటే మామూలు విషయం కాదు, ఎన్నో లక్షల రూపాయల ఖర్చుతో దీన్ని అయితే నిర్మించారు. అందుకే ప్రతి ఒక్కళ్ళు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ రండి. సో మనం వాటర్ ఉంటాయని భయపడద్దు. మనకి ఇదిగోండి నడవడానికి చాలా బాగా నిర్మించారు, ఇనప వంతెన చాలా బాగుంది. నైట్ టైం అయితే నీళ్లు తగ్గిపోతే కొంచెం లైటింగ్ కూడా వేద్దామని మొత్తం లైటింగ్ కూడా సెట్ చేశారు చూడండి పైన కూడా. గాయస్ ఒకసారి అటు చూడండి చుట్టూ వాటర్ ఎలా ఉన్నాయో, మొత్తం రేకుల షెడ్లు పెట్టేశారు. మొన్న ఏంటంటే చాలా హైట్ వచ్చాయి.
కర్రలు పట్టుకోమాకండి.
ఊరికే అలా కట్టారు అంతే, ఇంకా సరే కట్టలేదు అవి. నడవాలి నడవాలి.
ఫ్రెండ్స్ మనం ఎలాగైనా ఇప్పుడు బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. అదిగోండి దూరంగా ఉంది, చాలా పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కొన్ని ఏంటంటే నీళ్ళలో అలా ఉన్నాయి. ఫ్రెండ్స్ అదిగోండి దూరంగా ట్రాక్టర్లో చిన్న వినాయకుడిని తీసుకొని అటువైపు వస్తున్నారు చూసారా. ఎందుకంటే ఇనప వంతెన మనం నడవడానికి మాత్రమే అనమాట. ఆ బొమ్మ కొంచెం బరువు ఉంటది కాబట్టి ట్రాక్టర్లో పెట్టుకొని అటువైపు వస్తున్నారు స్టేజీ దగ్గరికి చూసారా. అలా మొత్తం తిరిగి ఆ మెయిన్ స్టేజీ దగ్గరికి అయితే వస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ వీడియో తీసుకోవడానికి మెయిన్ కారణం ఇదిగోండి ఈ తమ్ముడు, ఇతను వచ్చేసరికి మన సబ్స్క్రైబర్ అంట. మనం వీడియో తీసుకుంటే చాలా కష్టపడుతున్నాం, ఆ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఆపేస్తున్నారు వీడియోలు ఏం వద్దు ఇప్పుడే వద్దని. సో మన తమ్ముడు దగ్గరుండి మరి బొమ్మ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఇంకా కొంచెం వర్క్ జరుగుతుంది కదా. ఈ తమ్ముడు వచ్చేసరికి వేరే ఊరు, ఇక్కడికి ఆ ఎలక్ట్రీషియన్ పని మీద వచ్చారంట. మొత్తం లైటింగ్ అంతా కరెంట్ సెట్ చేయడానికి ఇక్కడికి పనికి అయితే వచ్చారు. కానీ టైంకి మనకి ఇక్కడ ఉండబట్టి సరిపోయింది. ఫ్రెండ్స్ మనం ఆ వంతెన మీద అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చే లోపల ట్రాక్టర్ కూడా వచ్చేసింది. మనకి ఇప్పుడు వినాయకుడు బొమ్మ తీసి అక్కడ పెడతారు. చిన్న పూజ అయితే ముందు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా భక్తులను అయితే ఎలా చేస్తారంట. కాపు చాలు చాలేనా.
కుర్చీలో బ్యాగ్ పెట్టాం, కుర్చీలో దాంట్లో బ్యాటరీలు గీటరీలు అన్నీ ఉన్నాయి బ్యాగ్లో. ఆడబెట్టారేమో.
ఫ్రెండ్స్ ఏంటి ఫ్రెండ్స్ అసలు వినాయకుడి బొమ్మ దగ్గరికి చూడడానికి మీ అందరికి చూపిద్దామని వస్తే ఇక్కడికి వచ్చాగానే వర్షం వదిలిపెట్టడం లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా వర్షం పడతానే ఉంది. చూడండి ఎంత పెద్ద బొమ్మ ఎంత అందంగా చేశారో, కానీ వర్షం పడతా ఉంది. ఫ్రెండ్స్ ఫుల్గా వర్షం పడుతుంది, నాన్ స్టాప్, అసలు ఆగడం లేదు. 10 నిమిషాలు అయింది స్టార్ట్ అయ్యి కూడా. సో అందరూ మొత్తానికి ఎంతో కష్టపడి ట్రాక్టర్లో బొమ్మను తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టారు. ఇప్పుడు ఆ బొమ్మని ఆ వినాయకుడు కాళ్ళ దగ్గర అవతల వైపు ఆ స్టేజీ మీద అయితే పెట్టాలంట. కానీ ప్రజెంట్ మధ్యలో ఇంకా ఏం కట్టలేదు, కొంచెం పనులు జరుగుతున్నాయి.
ఫ్రెండ్స్ ఒక్కసారిగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. పెద్ద వర్షం అయితే పడుతుంది. ఇంకా స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మొత్తం కూడా బొమ్మ కిందకు వచ్చేస్తున్నారు. ఇంకేంటంటే మరి అంత పెద్ద వర్షం పడుతున్నప్పుడు ఆ వినాయకుడే కాపాడాలి కదా. సో అందరూ కూడా ఆ కర్రలు జారిపోతున్నా పాపం చూస్తారు కదా ఎంతమంది కింద పడ్డారు. ప్రజెంట్ ఇంకా కర్రలు మొత్తం ఇక్కడే ఉన్నాయి. సో ఈ పాటికి క్లియర్ చేసి ఉంటారు మన వీడియో పెట్టే టైం కల్లా. సో అందరూ కూడా ఏంటంటే బొమ్మ దగ్గరకు వచ్చి వర్షానికి కొంచెం ఆగుతా ఉన్నారు. ఇదిగోండి ఒక్కసారి మన బొమ్మనైతే చూద్దాం, మామూలుగా లేదు గాయ్స్, సూపర్ గా చేశారు. ఫ్రెండ్స్ ఇది మొత్తం కూడా పెద్ద పీఠం లాగా ఉంటుంది అనమాట, స్టేజ్ లాగా చాలా అడుగులుంది. సో పక్కన మనకి ముందు ఎలుక తెలుసు కదా, వినాయకుడు వాహనం ఎలుక చూడటానికి చాలా బాగుంది. సో ఆ ఎలుక ఏంటంటే వినాయకుడికి వెళ్ళి చూస్తున్నట్టు లుకింగ్ అయితే అలా పెట్టారు, బాగా చేశారు. ఇది కూడా మొత్తం మట్టితోనే, ట్రాక్టర్లో మట్టి తీసుకొచ్చి మంచి మట్టి, ఆ మట్టితోనే ఇదంతా కూడా చేశారు. చిన్న ఎలకం చేయాలంటేనే చాలా రోజులు టైం పడుతుంది కదా, ఇంత పెద్ద వినాయకుడిని చేయడానికి 80 రోజులు పైనే పట్టిందంట. మొత్తం కూడా 80 లక్షలు ఖర్చు అయినాయి. ఇప్పుడు ఐరన్ రాడ్లు స్టేజీలు కట్టడానికి ఇంకో 40-50 లక్షలు ఖర్చు అయినాయి. అంటే మామూలుగా అంత ఖర్చు అంత బడ్జెట్ అవుతుందని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. మామూలుగా ఒక 70-80 లక్షల్లో ఈ 72 అడుగుల మట్టి వినాయకుడిని తయారు చేద్దాం అనుకున్నారు. కానీ ఏంటంటే వర్షాలు వరదలు రావడం వల్ల ఆ నీళ్లు మొత్తం తోడడానికి, ఇంకా ఆ ఇనపరాట్లు చేపించి వాటన్నిటిని ఒక వంతెనలాగా రోడ్డు దగ్గర నుంచి ఇక్కడ దాకా ఒక 400 మీటర్లు పొడుగు పెట్టాలంటే మామూలు విషయం కాదు. మళ్ళీ ఇంత వరదలో ఇంతమంది కూలీలు తీసుకొచ్చి పనులు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి. సో చాలా ఖర్చు అయింది. దగ్గర దగ్గర టోటల్గా ఆయన చెప్తున్న దాని ప్రకారం 1.5 కోటి ఖర్చు అయిందని ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పారు. ఫ్రెండ్స్ దగ్గర నుంచి వినాయకుడు అసలు కనిపించడం లేదు, కాళ్ళ దగ్గర ఉండేసరికి చాలా చిన్నగా ఉంది, అంటే ఫేస్ కవర్ అవ్వడం లేదు. అందుకని వర్షం పడుతున్నా సరే ముందు కొంచెం ముందుకు వచ్చాను అనమాట. సో ఆ నీళ్ళ దగ్గర నుంచి చూస్తే తప్పితే వినాయకుడు చాలా క్లియర్గా కనిపిస్తున్నాడు, దగ్గరికి వెళ్తే కనిపించడం లేదు. చూడండి ఎంత బాగుందో, ఎంత హైట్ ఉన్నాడో. సో చాలా అంటే చాలా బాగుంది. మనకేంటంటే ఇంకా లడ్డు తీసుకురాలేదు, లడ్డు పెడతారు కింద పెడతారు. అదిగోండి పైకి హైట్లో ఉంది చూసారా, అక్కడ మొత్తం 72 అడుగులు. అందుకే ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు vijayavada చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇంట్లో కాకుండా కొంచెం బయటికి రండి. మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి కొంచెం ఫలితం అయితే ఉంటుంది. చాలా కష్టాల్లో బాధల్లో ఉన్నారు కదా, కొంచెం ఫ్రీ అవుతారు. ఓకే, అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇంకా మనకి ఇక్కడ ఒక మండపం ఉంది కదా, మనకి వినాయక చవితి రోజు ఈ రోజు పూజలు జరుగుతుంటాయి కదా, మొత్తం 9 రోజులు ఉంచుతారు కదా. సో పూజలు జరుగుతూ ఉన్నాయి. మనం వచ్చిన స్టేజ్ అయితే అదే, చాలా బాగా నిర్మించారు, చాలా చక్కగా ఉంది. తక్కువ టైంలో ఎక్కువ పని అయితే ఇక్కడ జరిగింది.
అయ్యో.
ఎప్పుడన్నా మళ్ళీ పోస్ట్ వీడియో సాయంత్రం పెట్టాలి అన్నీ లైన్ అయితే.
ఫ్రెండ్స్, మొత్తానికి మంగళగిరి నుంచి vijayavada వచ్చాము. అది కూడా తెలుసు కదా మీకు, భవానీపురం మామూలుగా లేదు, హైలైట్గా ఉంది. నేను ఈ వినాయక చవితి ఇంకా తర్వాత వచ్చే వినాయక చవితి దాకా గుర్తుపెట్టుకుంటాను, అంత మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయింది నాకు. సో వీడియో చూసారు కదా, ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.